మీకందరికీ తెలుసు, ఆనాటి మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం ఈ ఖమ్మం జిల్లాలోనే పాల్వంచలోనే బీజము పడ్డది. 1969లో చైతన్యం కలిగిన ఖమ్మం జిల్లా ప్రజలు మా రాష్ట్రం మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి అని తెలంగాణ ప్రజలకు ఒక దశ దిశను చూపించి ఈనాటి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఖమ్మం జిల్లా యొక్క ప్రత్యేకతను చాటుకున్నారు. అలాంటి చైతన్యం కలిగిన ఈ జిల్లా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా స్పందించే జిల్లా ఈ ఖమ్మం జిల్లా. అలాంటి ఖమ్మం జిల్లాలో మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆ తర్వాత